భూ రెవెన్యూ దస్త్రాలకు ఆధారమైన అక్రమ పహానీలను సృష్టించి లక్షలు వసూలు చేసిన వ్యవహారంలో తహసీల్దార్, ఇద్దరు ఆర్ఐలతో పాటు మరో నలుగురు వ్యక్తులు అరెస్టైన ఘటన సూర్యాపేట జిల్లా మోతేలో చోటు చేసుకుంది. మోతే మండల రెవెన్యూ కార్యాలయంలో జరిగిన అక్రమ వ్యవహారం వల్ల కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ తనిఖీలో వెల్లడైంది. పహానీల ట్యాంపరింగ్ జరిగిందంటూ ప్రస్తుత ఎంఆర్ఓ శ్రీకాంత్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కలెక్టర్ విచారణ జరిపారు. ఇటీవల సస్పెండ్ అయిన ఎంఆర్ఓ సంఘమిత్ర ఆర్ఐలు నిర్మలాదేవి, మన్సూర్ అలీ, కంప్యూటర్ ఆపరేటర్ నాగరాజు, మీసేవా నిర్వాహకుడు మల్లేష్, నకిలీ పహానీలు, పాస్ పుస్తకాలు సృష్టించిన వీఆర్ఓలకు సహాయకుడిగా పనిచేసిన కొండలరావు, రావిపహాడ్లో జిరాక్స్ సెంటర్ నిర్వాహకుడు కుమార్ రెడ్డిని నిన్న అరెస్ట్ చేసి న్యాయస్థానంలో హాజరుపరిచారు. విచారణ జరిపిన న్యాయమూర్తి నిందితులకు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. ఈ కేసులో మొత్తం ఇరవై ఒక్క మందిపై కేసు నమోదైంది. మధ్యవర్తిగా ఓ విలేఖరితో పాటు పదకొండు మంది రైతులు ఉన్నట్లు గుర్తించారు. వీరిలో ఆర్ఐ అజయ్ కుమార్, గత వీఆర్ఓ వెంకటేశ్వర్లు, విలేకరి స్టాలిన్, రైతులు పరారీలో ఉన్నట్లు తెలిపారు. ధరణి పోర్టల్లో నమోదు కాని మోతే మండల పరిధిలోని రైతుల వ్యవసాయ భూములను టీఎం థర్టీ త్రీ మాడ్యూల్ ద్వారా అప్డేట్ చేసేందుకు అక్రమ వ్యవహారానికి తెరలేపినట్లు విచారణలో నిర్ధారణకు వచ్చారు.